అక్రమ అరెస్టులను ఖండిస్తూ ప్రభుత్వం దిష్టిబొమ్మ సంగారెడ్డి జిల్లా కేంద్రంలో దగ్ధం చేయడం జరిగింది. ఎందుకోసం అని చెప్పేసి అంటే హెచ్సియు యూనివర్సిటీలో 400 ఎకరాల భూమిని ప్రభుత్వం వేలంపాట వేసి పెత్తందారుల చేతికు కొమ్ము కాసి అప్పచెప్పడంలో విద్యార్థులందరూ కూడా ఐక్యమై, అలాగే విద్యార్థి సంఘాలు ఐక్యంగా పోరాడి ఎస్ఎఫ్ఐ నాయకులు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేయడంతో అక్కడ ఉన్నటువంటి హెచ్సియు యూనివర్సిటీ నాయకులను, ఎర్ర నవీన్ అనే వ్యక్తిని కూడా అక్రమ కేసులు పెట్టి రిమాండ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు అక్రమ కేసులు పెడుతున్నారంటే ఈ ప్రభుత్వ భూములు అమ్మొద్దని చెప్పేసి గొడవ చేసినందుకు, ఇలా ప్రశ్నిస్తే మీ పైన కేసులు పెడతామని చెప్పేసి విద్యార్థులను బెదిరింపులకు పాలు చేస్తున్నటువంటి నాయకులను తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి కూడా మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఈరోజు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, అర్ధరాత్రి నుంచి స్టార్ట్ చేస్తే ఉదయం 5 గంటల వరకు దాకా అరెస్టులు చేయడం జరిగింది. అక్రమ అరెస్టులతోనే ఉద్యమాలు ఆపలేరు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, గుర్తుపెట్టుకోండి, విద్యాశాఖ మంత్రిని నియమించకుండా విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి భూములను ఎలా వేలంపాట వేయడానికి మీకు ఏ మాత్రము సమర్థంగా ఉందని చెప్పేసి కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అలాగే విద్యార్థి సంఘాల నాయకుల పైన అక్రమంగా పెట్టినటువంటి కేసుల్ని కూడా తక్షణమే ఎత్తివేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.
హెచ్సియులో వేలంపాట చేస్తున్నటువంటి భూములను
ఆపాలి, ఆపాలి.
హెచ్సియులో వేలంపాట వేస్తున్నటువంటి భూములను హెచ్సియులో వేలంపాట వేస్తున్నటువంటి భూములను
ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి.
అక్రమంగా అరెస్ట్ చేసినటువంటి విద్యార్థి నాయకులు
ఆపాలి, ఆపాలి. విడుదల చేయాలి. అక్రమంగా అరెస్ట్ చేసిన ఎస్ఎఫ్ఐ నాయకులు వెంటనే
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి. అక్రమంగా అరెస్ట్ చేసిన విద్యార్థి సంఘాల నాయకులు వెంటనే. జిందాబాద్ ఎస్ఎఫ్ఐ.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ ఎస్ఎఫ్ఐ.
జిందాబాద్, జిందాబాద్.